Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రైతు సోదరులందరికీ, ఇలాగే నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ముందుగా స్టాక్ విషయానికి వస్తే నా పది రోజుల నుంచి రోజు చెప్తున్నదే, రోజు స్టాక్ తగ్గుతూనే వస్తుంది పది రోజుల నుంచి. ఈ రోజు కూడా అయితే స్టాక్ తగ్గిందిన, అరవై ఎనిమిది వేల క్రేట్లు అయితే స్టాక్ వచ్చింది. నిన్నటికనే స్టాక్ అయితే తగ్గింది. మొత్తం టోటల్ అరవై ఎనిమిది వేల స్టాక్ వచ్చిందిన. నా థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పదహైదు కేజీల బాక్స్ అనంతపురంలో పలికింది. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Three fifty rupees to five hundred rupees second క్వాలిటీలు. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికైన నెంబర్ వన్ ఐటాలు. Five hundred rupees to six fifty rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటున్నా ఈరోజు అయితే ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనంతపురంలో. ఇంకా అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు ఏడు వచ్చి ఒక్క ఐటమ్ మాత్రం ఏడు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫస్ట్ క్వాలిటీలో ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు లోపల అయితే ఎక్కువ అయితే పడుతున్నాయి. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు ఉందినా ఎక్కువ ఐటాలు. యావరేజ్గా నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ధరలు పలుకుతున్నాయి. టాప్ రేట్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు. ఇది నా ఇన్ఫర్మేషన్. ఏమన్నా ధర నెక్స్ట్ వీడియోలో పెరిగితే నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.